Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎందుకంటే నాకు వచ్చిన కామెంట్లో మ్యాక్సిమం ఒక కామెంట్ రిపీట్గా వస్తుంది. శ్రీశైలంలో సేవ చేయాలనుకుంటున్నాము, ఎలా చేయాలి, సేవ చేసిన వాళ్ళకి రూమ్ ప్రొవైడ్ చేస్తారా, మేము డ్యూటీకి వచ్చిన తర్వాత మాకు డ్యూటీలు ఎక్కడెక్కడ వేస్తారు, మరి మధ్యాహ్న భోజనం ఎలా ఉంటుంది అని చాలామంది మాకు కాల్ చేస్తున్నారు, అలాగే మెసేజ్ కూడా చేస్తున్నారు. వారందరికీ ఈ ఫుల్ వీడియో చూసేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా శ్రీశైలానికి సేవ కోసం ఎవరైతే వస్తారో ఒక పది మంది బృందంగా రావాలి. పది మంది ఒక ఇరవై మంది బృందంగా ఏర్పడి ఇక్కడ ఒక అధికారి ఉంటారు. ఆ యొక్క అధికారికి మనం కాంటాక్ట్ చేసామంటే మన డీటెయిల్స్ వాళ్ళు తీసుకుంటారన్నమాట. తీసుకున్న తర్వాత మనకి ముఖ్యంగా శ్రీశైలంలో వచ్చేసి కార్తీక మాసం, శ్రావణ మాసం, శివరాత్రి, ఇలా మిగతా ఫెస్టివల్ టైంలో ఈ శివ సేవకులని ఖచ్చితంగా డ్యూటీలు వేస్తారు. తీసుకున్న వారికి ఇక్కడ రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అంటే అంటే కామన్ రూమ్స్ ఉంటాయన్నమాట. అటాచ్డ్ బాత్రూమ్ ఉండవు, సపరేట్ బాత్రూమ్ ఉంటాయి. అలా అందరికీ రూమ్ ప్రొవైడ్ చేస్తారు. అలాగే దేవస్థానం అన్నదాన భవనంలో ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం అల్పాహారం కూడా ప్రొవైడ్ చేస్తారు. మరొకటి ఏంటంటే ముఖ్యంగా డ్యూటీస్ వచ్చేసి క్యూ లైన్స్, అన్నదానం, హాస్పిటల్, గర్భగుడి, అలా కొన్ని కొన్ని ముఖ్యమైన ప్రదేశాల్లో వీరికి డ్యూటీ వేస్తారు. అక్కడ వాళ్ళు డ్యూటీ నిర్వహించవలసి ఉంటుంది. దానిలో భాగంగా వారు వచ్చేటువంటి ఒక వారం డ్యూటీ చేశారనుకోండి, ఆ వారంలో ఒకరోజు గర్భగుడిలో కూడా డ్యూటీ వేస్తారు. ఇది ఒక ఇది ఒక చాలా మంచి అవకాశం. వచ్చిన భక్తులకి గర్భగుడిలో డ్యూటీ వేయడం అంటే చాలా అదృష్టం ఉండాలి, ఎంతో పుణ్యం కూడా. ఎందుకంటే స్వామివారి గర్భాలయంలో ఒక రోజు డ్యూటీ చేయడం అంటే చాలా అది చాలా అదృష్టం. ఎన్నెన్నో జన్మల పుణ్యఫలమే స్వామివారి దర్శనం అంటారు. అలాంటిది ఒకరోజు స్వామివారి గర్భగుడిలో డ్యూటీ చేయడం అంటే అది చాలా అదృష్టం. ఇలా ఎవరెవరైతే స్వామివారి సేవకు రావాలనుకుంటారో ఒక పది మంది ఇరవై మంది ఒక బృందంగా రావాల్సి ఉంటుంది. వారికి సపరేట్ ఒక డ్రెస్ కోడ్ కూడా ఉంటుందన్నమాట. ఇలా ఇలా మీరు వచ్చేటప్పుడు అంటే నాకు కింద కామెంట్ చేయండి. అప్పుడు ఎవరైతే బృందానికి ఎవరైతే సూపరింటెండెంట్గా సారు ఉంటారో ఆ సారు ఒక డీటెయిల్స్ మేము ఇస్తాను. కాల్ చేసి మీరు ఈ యొక్క శివసేవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకి పాత్రలు కావచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. నా వీడియో ఇంతవరకు మీరు చూశారంటే నా వీడియో తమకు నచ్చినట్లే. నా వీడియో తమకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఫార్వర్డ్ చేయండి. Thank friends. ఓం నమః శివాయ.